శుభాకర శుద్ధాకర విశుద్ధ.
చాలా వస్తువులకి పొట్టు ఉంటుంది. కొన్నిసార్లు జంతువులకు కూడా పొట్టు అనేది అంటే వేస్ట్ పదార్థాన్ని ఎక్కువగా పొట్టుగా భావిస్తూ ఉంటారు. సో పొట్టు అంటే వ్యర్థమైనది అని అర్థం. మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ రండి, దేవుని వాక్యాన్ని ప్రభువు పాదాల దగ్గర నేర్చుకుందాం. అనుదినమన్నా అను ఈ ఆధ్యాత్మిక శీర్షికను మానక తప్పక వీక్షిస్తున్న బిడ్డలందరికీ, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈ పూట దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము. యెషయా గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనం. యెషయా గ్రంథము 17:13. జనములు విస్తార జలముల ఘోష వలె ఘోషించును, ఆయన వారిని బెదిరించును, వారు దూరముగా పారిపోవుదురు. కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు, తుఫాను ఎదుట గిరగిరా తిరుగు కసువు ఎగిరిపోవునట్లు వారును తరమబడుదురు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, ప్రవక్త అయిన యెషయా ఈ మాటలు రాస్తూ ఈ యొక్క యెషయా గ్రంథము 17వ అధ్యాయంలోని మనం చూస్తే ఇది దమస్కు గురించిన దైవోక్తని, ఈ దైవోక్తిలోని 14 విషయాలు లేదా 14 వచనాల అనుభవాన్ని ఆ దమస్కు పట్ల జరగబోయే దాని గురించి వివరిస్తూ ఈ దమస్కు పట్టణాన్ని పొట్టుతో పోల్చినట్లుగా మనం చూస్తున్నాం. పొట్టు అనగా తొక్క అని అర్థం. ధాన్యములకు ఉండే తొక్క, గోధుమలకు ఉండే తొక్క, ఇవన్నీ కూడా పొట్టు అని అంటారు. ఈ పొట్టు అనే దానిని మన పరిపక్వ భాషలో తవుడు అని కూడా పిలుస్తారు. ఈ యొక్క పొట్టును గురించి ఈ యొక్క దమస్కు పట్టణపు వారిని పోలుస్తూ కొండ మీద పొట్టు గాలికి ఎగిరిపోవునట్లు అంటున్నాడు. అవును, పొట్టు చాలా తేలిగ్గా ఉంటుందేమో, లెస్ వెయిట్, లైట్ వెయిట్ అంటారు. ఇది గాలికి ఎగిరిపోతుంది.
ఈ పొట్టును గురించి ప్రభు మాట్లాడడానికి గల ఉద్దేశం ఏమై ఉన్నది అని మనం ఆలోచన చేస్తే, పొట్టును అంత సామాన్యంగా తీసేమాకండి. ఇంచుమించు ఈ వీరమ్మగుంట పరిసర ప్రాంతంలో ఒక దైవజనుడిగా ఇక్కడ పాడి వ్యవస్థ ఎక్కువగా ఉందేమో, ఈ పొట్టు కేజీ 25 రూపాయల నుంచి 30 రూపాయల వరకు కూడా ఈ తౌడుగా పొట్టుగా పిలువబడుతుంది. దీనికి విలువేమి తక్కువేం కాదు, ఎక్కువే. కానీ ఈ పొట్టును కేజీ సమకూర్చాలంటే కొన్ని వందల ధాన్యాలు లేదా వందల కేజీల ధాన్యాలు కూలిస్తేనే, సమకూరిస్తేనే పొట్టుగా మారుతుంది. కానీ భక్తులను లేదా దమస్కు పట్టణం వారిని పొట్టుతో పోల్చడానికి గల కారణం ఏంటంటే, ఈ పొట్టు అనేది ఈ యొక్క పనికి మాలిన తనానితో పోల్చి మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో మనం చూసిన వారమైతే కీర్తనా గ్రంథం 35వ కీర్తన, కీర్తనా గ్రంథం 35వ కీర్తన 5వ వచనంలో ఈ పొట్టును దుష్టులతో పోల్చినట్లుగా మనం చూస్తున్నాం. దుష్టులు పొట్టు వంటి వారని. యోబు గ్రంథం 21వ అధ్యాయం 18వ వచనంలో ఈ పొట్టును భక్తిహీనులతో పోల్చినట్లుగా కూడా మనం చూస్తాం. అలాగే యెషయా గ్రంథం 17:13 మనం చదువుకున్నాం. ఇక్కడ దేవుని మరుచువారు ఎవరెవరైతే దమస్కు పట్టణం వలె దేవునిని మరుచువారుగా ఉంటారో వారిని కూడా పొట్టుతో మార్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే జెఫన్యా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనంలో సిగ్గుమాలిన వారిని అంటే అసహ్యము లేదా తమను తాము పనికి మాలంగా ఎంచుకునే వారు సిగ్గుమాలిన వారిని పొట్టుగా మార్చినట్లుగా లేదా పోల్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే యెషయా గ్రంథం 33వ అధ్యాయం 11వ వచనంలో పాపులను కూడా పొట్టుతో పోల్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ పొట్టు అనే దానిని పాపము, దుష్టత్వము, భక్తిహీనత, దేవుణ్ణి మరుచుట, సిగ్గుమాలిన తత్వంతో పోల్చి ఒక హీనమైన స్థితితో వారిని గుర్తించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే బైబిల్ గ్రంథంలో ఈ పొట్టు 4 రకాలుగా తమ పనులు చేసినట్లుగా కూడా మనం చూస్తాం. మనము కీర్తనా గ్రంథం మొదటి అధ్యాయము మనం చదివితే అక్కడ 4వ వచనంలో దుష్టులు అలాగున నుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు అంటున్నారు. దేవుడు వీరిని దుష్టులను అనగా పాపులను, దుష్టులను ఇక్కడ మొదటి పొట్టు చూస్తే గాలికి ఎగిరిపోయే పొట్టుగా మనం చూస్తున్నాం. అంటే పొట్టును దేవుడు ఎంత నీచంగా చూశాడు అంటే గాలికి ఎగిరిపోయేటట్లుగా ఆ తత్వాన్ని, ఆ అనుభవాన్ని మనం చూస్తున్నట్లుగా, లేదా చెదరకొట్టు, సారీ, గాలి చెదరకొట్టు పొట్టు వలె ఉందురు అంటున్నాడు. గాలి పొట్టు వైపు తిరిగితే అది చెల్లా చెదురైపోతుంది, ఏ దిక్కుకా దిక్కు పడిపోతుంది. మనం పొట్టువారిగా ఉండకూడదు. ఎందుకంటే మనం చూసిన వారమైతే దేవుడు ధాన్యమును, ధాన్యపు పంటను లేదా గింజలను ఒక రైతు ధాన్యంలో పండించి దానిని కూర్చి ఆ యొక్క తొక్కించి తూర్పారు పెట్టిన తర్వాత గింజ గట్టి గింజగా ఉండాలని కోరుకుంటాడు, కానీ పొట్టుని ఇష్టపడ్డు ఎక్కువగా. ఏమంటే ఈ గట్టి గింజని ఎలాగైతే ఎంచుకుంటాడో మనం కూడా గట్టిగా ఉండాలి, కానీ గాలికి ఎగిరిపోయేటట్లుగా మనకు ఉండకూడదు. గాలి సమస్యలకు, శోధనలకు సూచనగా మనం చూస్తున్నాం. ఇక రెండవది మనం చూసిన వారితో మొట్టమొదటిది మన కీర్తన 1:3-4 చెదరగొట్టే పొట్టు, గాలి చేత చెదరగొట్టబడే పొట్టుగా మనం చూస్తున్నాం. ఇక రెండవది యోబు గ్రంథం 21వ అధ్యాయము 18వ వచనాన్ని చూస్తే, వారు తుఫాను ఎదుట కొట్టుకొని పోవు చెత్త వలెను, గాలి ఎగరగొట్టు పొట్టు వలెను ఉండును. ఇందాకడ గాలి చెదరగొడుతుంది, ఇక్కడ గాలి ఎగరగొడుతుంది. గమనించాలి ప్రతిది కూడా. చెదర కొట్టడం వేరు, ఎగరగొట్టడం వేరు. ఇక మూడోది మనం చూసిన వారమైతే ప్రియులారా, మత్తయి సువార్త 3వ అధ్యాయం 12వ వచనము. మత్తయి సువార్త 3వ అధ్యాయం 12వ వచనము. ఇక్కడ స్వయంగా బాప్తిస్మిచ్చి యోహాను తెలియజేస్తున్నారు, దేవుని చేతిలో చాట ఉందని, ఆయన కళ్ళెమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్లలో వేసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును. అగ్నిలో కాల్చబడే పొట్టు. కొన్నిసార్లు ఈ పొట్టు దేనికి పనిచేయదేమో, ఈ పొట్టు, ఈ చెత్త ఇవన్నీ కూడా అగ్నికి ఆహుతైపోతూ ఉంటాయి. అందుకని దేవుడు అన్నాడు, మనం అలా ఉండకూడదు. ఎగిరిపోయేటట్లుగా, చెదరగొట్టబడినట్లుగా, కాల్చబడేటట్లుగా. ఇంకొక ఆయన ఇంకోలా ఉపయోగించాడు. లూకా సువార్త 15వ అధ్యాయము 16వ వచనములో, చిన్న కుమారుడు పందులు దగ్గర తినివేసే పొట్టుగా, లేదా పంది తినివేసే పొట్టుగా. చూడండి ఎంతగా ఆ యొక్క పొట్టు కోసం ఆ పందులతో దెబ్బలాడిన అనుభవాలు కూడా మనం చూస్తాం. ఇలా చెప్పుకుంటూ ఉంటే దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడండి అని చివరికి వస్తే, మనం గట్టి గింజలుగా ప్రభువుకి మనకు ఉపయోగపడే పాత్రగా, పనిముట్టుగా, దేవుని సాధనాలుగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. కానీ ఈ గాలికి ఎగరకొట్టబడి, కాల్చబడి, పనికి రాకుండా తొక్కబడి, పందులకి వేసే పొట్టుగా మట్టిగా ఈరోజు నువ్వు నేను ఉండకూడదు.
పొట్టు అనేది చూడడానికి తేలిక పదార్థమైన కొంత విలువ అనేది ఇచ్చినా అది చెత్తతోనే ఎక్కువ పోలుస్తారు, చెత్త కిందనే ఉపయోగిస్తారు. కొన్నిసార్లు చూడండి, కొన్ని కేజీలు పొట్టు తీసుకెళ్తారు. ఈ కారాగారంలోను, ఈ యొక్క బేకరీస్లోను పూర్వపు దినాల్లో పొట్టే వేసి కాల్చేవారు. అంటే వాటిని అలాగా కొన్ని పనికి మాలిన పనులకి, కొన్ని కాల్చివేసే పనులకి, కొన్ని సరిచేసే పనులకి ఉపయోగించి ఒక హీనమైన వస్తువులాగా వాడేవారు. కాబట్టి ఈరోజు ప్రభు మనతో చెప్తున్నారు, నువ్వు హీనుడు కాదు, పొట్టు వలె గాలికి ఎగరగొట్టే దుష్టుడు కాకుండా ఉండాలి, దేవుణ్ణి మరిచేవాడుగా కాకుండా ఉండాలి, భక్తిహీనుడుగా కాకుండా ఉండాలి, సిగ్గుమాలిన వాడుగా కాకుండా ఉండాలి. నువ్వు దేవునికి పనికొచ్చి గట్టి గింజగా ఉండాలి తప్ప పొట్టుగా ఉండకూడదు. పొట్టుకు ప్రాముఖ్యత ఎవరు కొన్నిసార్లు అది ఉపయోగపడినప్పటికీ కూడా గట్టి గింజకి ఇచ్చేంత విలువ, దేవుని చాటులో మిగిలిపోయేంత స్థాయి మనం లేకపోతే, పొట్టు వల్లే దిగజారిపోతే ప్రభు అసహించుకుంటాడు, అగ్నికి ఆహుతి చేస్తాడు, నిన్ను నన్ను విడిచిపెడతాడు. కనుక ప్రభువా, ఈరోజు నేను పొట్టుగా ఉండకుండా గట్టి గింజగల ఉండగలిగే కృప నాకు దయచేయమని మనం ప్రార్థన చేయగలిగితే, నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టిన ప్రభు యొక్క కలువరి హస్తం మనలను గట్టి గింజలుగా మార్చి మనలో ఉన్న పొట్టు వంటి స్వాభావికమైన లక్షణాలను తీసివేయటట్లు ప్రార్థన చేసుకుందామా? తల వంచిన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఎంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు, విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచండి. యేసు పరిశుద్ధనామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.